పుష్పరాజ్ ఫ్లవర్ కాదు ఫైర్. తను తగ్గే పరిస్థితే లేదు. అలాంటి తను తగ్గేలా చేశాడు mega power star Ram Charan. Global star గా మారిన తను ఒకే ఒక్క నిర్ణయం తీసుకున్నాడు. అంతే, పుష్ప చాప్టరే క్లోజ్ అవుతోంది. బన్నీ ప్లాన్ చేసుకున్న లెక్కలన్నీ మారిపోయాయి. ఒక్క మెగా కాల్ తో సీనే మారింది. ram charan వల్లే పుష్పరాజ్ లోని ఫైర్ మీద నీళ్లు పడ్డట్టయింది. అదెలానో మీరే చూసేయండి.
పుష్పరాజ్ ఆగస్ట్ పదిహేను వరల్డ్ వైడ్గా కొత్త రూల్తో వస్తున్నాడు. ఈసారి పాన్ ఇండియా మార్కెట్ నుంచి కనీసం వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టేలా ఉన్నాడు. అంత స్టామినా ఉన్న పుష్పరాజ్ చాప్టర్నే క్లోజ్ చేస్తున్నాడు global star Ram Charan. Pushpa two తర్వాత allu arjun త్రివిక్రమ్ మూవీ అన్నారు. కాదు, అట్లీ ఆఫర్కి బన్నీ సై అన్నాడు అన్నారు. ఇలా చాలా రూమర్స్ వచ్చినా చివరికి పుష్ప త్రీనే పట్టాలెక్కుతుందని బన్నీ ఫ్యాన్స్ గట్టిగా నమ్మారు. పుష్ప టూ ఆగస్ట్ పదిహేను వస్తే అక్టోబర్ నుంచి sukumar Pushpa 3 ప్లాన్ చేస్తాడు అనేంతగా ప్రచారం కూడా జరిగింది. నిజానికి sukumar కూడా రిస్క్ వద్దనే కొత్త ప్రాజెక్ట్ జోలికి పోకుండా పుష్ప టూకి సీక్వెల్ Pushpa 3 ప్లాన్ చేశాడు. లేదంటే బుచ్చిబాబుతో ram charan సినిమాకు తను ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు? ఆ తర్వాతే చరణ్తో sukumar మూవీ ఎందుకు ప్లాన్ చేసుకుంటాడు? తనే చరణ్తో సినిమా తీయాలనుకుంటే బుచ్చిబాబు కంటే ముందే తనే గ్లోబల్ స్టార్తో సినిమా కమిట్ అయ్యేవాడు. సో ఈ లాజిక్ ప్రకారం చూస్తే Pushpa 3 నిజంగానే ప్లాన్ చేశారు. కానీ శంకర్ సినిమా లేట్ అవడం, బుచ్చిబాబు మూవీ తర్వాత లోకేష్ సినిమా చేయాలంటే చరణ్ రెండేళ్లు ఆగాల్సి రావడంతో ఆ గ్యాప్లో ప్రాజెక్ట్ పూర్తి చేసేలా చిరునే sukumar కి ఐడియా ఇచ్చాట. అలా ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోంది. ఫలితం Pushpa 3 ప్రస్తుతానికి ఆగినట్టుంది. ఒకవేళ ఇది మళ్ళీ పట్టాలెక్కే ఛాన్స్ ఉంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాతే ఆ అవకాశం.